కర్రీ చేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి చేసేద్దామా? లేట్ ఎందుకు, రండి చేసేద్దాం. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం ఎక్కువైంది, కొంచెం తీసేస్తాను. Okay, it's enough. ఇప్పుడు ఇది కొంచెం వేడవనివ్వండి. వేడైన తర్వాత మనము జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆవాలు వేసుకోవాలి. ఇవి చిట్పట్లాడనివ్వండి. తర్వాత కాస్త మినపప్పు, కొంచెం శనగపప్పు, ఇవన్నీ కూడా వేగాలి. ఈ విధంగా చిట్పట్లాడేటప్పుడు మనం ఇందులో ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ని బాగా వేపుకోవాలండి. కరివేపాకు, ఇది వేగుతూ ఉంటుంది. ఈలోపు నేను మీకు ఒక స్టోరీ చెప్తాను. మామూలుగా ఒక వృద్ధ సన్యాసి ఒక చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉంటాడండి. ఆ చెట్టు పరిసర ప్రాంతాలలో ఒక అమ్మాయి వాళ్ళ అమ్మ పని చేసుకొని, వాళ్ళ అమ్మ పని చేస్తుంది. ఆ పాప వాళ్ళ అమ్మతోటి వస్తుంది. ఆ అమ్మాయి అడుగుతుంది, ఆ వృద్ధ సన్యాసి ఎవరమ్మా అని అడిగితే అప్పుడు వాళ్ళ అమ్మగారు చెప్తారు, ఆ సన్యాసి ఏదైనా సరే జరిగేది జరగబోయేది ఏది నిజం ఏది అబద్ధం అని ఇట్టే చెప్పేస్తారమ్మా అని చెప్తుంది. అప్పుడు ఆ అమ్మాయి అంటుంది, అయితే నన్ను ఆయన దగ్గరికి తీసుకువెళ్తావా అంటే సరే తీసుకువెళ్తాను అని చెప్తుంది వాళ్ళమ్మ. ఆ పాప ఏం చేస్తుందంటే ఒక బటర్ఫ్లైని తన చేతిలో పట్టుకొని వెళ్తుంది. అక్కడికి వెళ్ళి, మీరు ఏదైనా నిజమే చెప్తారంట కదా, అబద్ధం చెప్పారంట కదా, కరెక్ట్గా చెప్తారంట కదా, మీరు మీ జ్ఞాన దృష్టి అలాంటిదంట కదా అని అడుగుతుంది ఆ పాప. అంటే అవును అని అంటే, ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను, ఒక ప్రశ్న వేస్తాను, సమాధానం చెప్తారా అని అడుగుతుంది ఆ పాప. చెప్తాను అని ఆయన సన్యాసి గారు చెప్తారు. అప్పుడు ఆ పాప అడుగుతుంది, నేను నా చేతిలో ఒక బటర్ఫ్లై ఉంది, ఒక సీతాకోక చిలుక, అందమైన సీతాకోక చిలుక ఉంది స్వామి, అది చనిపోయిందా బ్రతికి ఉందా మీరు చెప్పగలరా? మీరు నిజమే చెప్తారంట కదా, అబద్ధం చెప్పారంట కదా అని అడుగుతుంది. అడిగినప్పుడు ఆయన అంటాడు, అది నా చేతుల్లో లేదమ్మా, అది చెప్పడం నీ చేతుల్లో ఉంది. ఒకవేళ నేను అది బ్రతికే ఉంది అన్నాను అనుకో, నువ్వు దాన్ని నలిపేస్తావు. ఒకవేళ అది చనిపోయింది అంటే నువ్వు దానిని బ్రతికిస్తావు. అది నీ చేతిలో ఉంది కానీ నా చేతిలో లేదు అని ఆయన సమాధానం అయితే చెప్తారు. అప్పుడు దానివలన అమ్మాయికి అర్థమవుతుంది, ఓహో ఈయన చాలా గొప్ప వ్యక్తి అని ఆ అమ్మాయి అర్థం చేసుకుంటుందన్నమాట. కథ ఎలా ఉందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అప్పుడు ఆ అమ్మాయి ఆయన చెప్పిన సమాధానం విని దాన్ని, అంటే ఆ అమ్మాయి గుప్పెట్లో పట్టుకొని ఉంటుంది కదా సీతాకోక చిలుక, అందమైన సీతాకోక చిలుక, దానిని గుప్పిడి విప్పగానే అది ఎగిరిపోతుందన్నమాట. ఎగిరిపోవటం చూసి, చూసావా నేను బతికే ఉంది అని చెప్తే నువ్వు దాన్ని పిసికి చంపేసేదాన్ని కదా, నేను ఏది చెప్పకపోవడం వల్లే నువ్వు దాన్ని బ్రతికించావు, ఇంతేనమ్మా జీవితం అని ఆయన చెప్తారు. ఎలా ఉందండి? నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు మనం కర్రీలోకి వెళ్ళిపోదాము. మన ఆనియన్ అయితే వేగుతూ ఉంది, ఇంకొంచెం వేగాలి.
Hi Venkata Sai Geetesh, hi, how are you? ఇక్కడ శ్రీదేవి అంట అండి, మిద్దెల శ్రీదేవి. హాయ్ అండి, హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను ఆలు వేసేస్తున్నానండి. ఆలు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఈ బఠానీలు కూడా వేసేస్తున్నాను. ఇంకో విషయం అండి, ఈ కర్రీలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు. ఇది మనము ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇది ఎవరైనా కూడా చేసుకొని తినేయచ్చు. ఇంకా అయ్యప్ప స్వాములు వాళ్ళు కూడా ఉంటారు కదా, భిక్షకు ఎవరైనా భిక్షకు వెళ్ళినప్పుడు అల్లం వెల్లుల్లి వేశారా అని అడుగుతారు కదా, అలా అందుకోసము దీంట్లో అల్లం వెల్లుల్లి వేయకుండా మీకు చూపిస్తున్నాను. కొద్దిగా పసుపు వేసుకుందామండి. సరిపడా ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఈలోపు మనం 2 టమాటోల్ని చూపించాం కదా, అవి కట్ చేసుకొని వచ్చేద్దాము.
టమాటో వేస్తున్నానండి. పెద్దవాళ్ళు ఒక మాట చెప్తూ ఉంటారు, సాన పడితే రాయి కూడా వజ్రం అవుతుందంట. అలాగే నేను 4 ఇయర్స్ 5 ఇయర్స్ నుంచి ఈ ఛానల్ని నడిపిస్తున్నాను. కాకపోతే ఎప్పుడో ఒకసారి సాన పట్టిన రాయి రత్నమైనట్టు నేను కూడా ఏదో ఒక రోజు క్లిక్ అవుతానని అనుకుంటున్నాను. ఆశపడటంలో తప్పు లేదు కదా, ఏదో ఒకటి చెయ్యాలి అనే ఇంటెన్షన్తో మాత్రమే చేస్తున్నాను. ఇప్పుడు దీని మీద కాసేపు మూత పెడదామండి. ధనియాల పొడి అండి ఇది. కారము, కలర్ చూసి భయపడకండి. మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకునే కారం కదా, ఇలాగే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. మామూలుగా మనం కొన్న కారం అయితే అందులో కలర్స్ ఇంక్లూడ్ చేస్తారు కాబట్టి అది వేరేగా ఉంటుంది. ఇది మేము ఏ కలర్స్ వేయము, మేము ఇంట్లో మిక్సీ పట్టిన కారం ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. ధనియాల పొడి కూడా అంతే, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. బాగా వేపేసుకొని సిమ్లో పొడి చేసి పెట్టుకుంటాను. మామూలుగా మసాలా కూడా చికెన్ మసాలా అది కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఎప్పుడో ఎవరెస్ట్ వాడుతూ ఉంటాను అప్పుడప్పుడు, కాకపోతే ఎక్కువ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. ఇంకో 5 నిమిషాలు మూత పెట్టుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది.
కొత్తిమీర వేసుకుంటే ఫైనల్గా నా కర్రీ రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.